నమస్తే మేడం, Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
దాల్చిన తర్వాత
మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం మేడం.
ఆ పిండం బయటకు తీస్తే ఏ తల్లి గర్భం ఏమవుతుంది
ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
కూడా చెప్పాడండి.
మాది నల్లూరండి.
మైక్ పైకి.
మాది నల్లూరండి అండి
సరే
మీ పేరు, మీ ఊరు.
మా మా నల్లూరండి. మాది నేనంటే అక్కినశెట్టి సుబ్బలక్ష్మినండి.
ఓకే, మీ పేరు?
సుబ్బలక్ష్మి అండి, అక్కినశెట్టి సుబ్బలక్ష్మి అండి.
సుబ్బలక్ష్మి గారు. ఓకే, ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
విజయదశమి కానీ స్టార్టింగ్ అండి.
ఓకే.
మాస్టర్ వచ్చారండి, చౌదరి గారు. జ్ఞానం అంటే ఏంటో కూడా తెలియదండి. ఆరు వచ్చి జ్ఞానం చెబుతాం రండి, అలాగని శివాలయంలోకి అంటే వెళ్ళామండి.
ఉమ్,
ఆ రోజునే వెళ్ళాక రెండు రోజులకి ఇలాగ నీసు అది తినకూడదు అని చెప్పారండి.
ఉమ్,
సరేలేండి, ఇన్నాళ్ళు అంటే ఏదో మనం తెలియక మూర్ఖులం కింద తినేసామండి. పోన్లే ఎందుకు చెప్పారో మంచికే కదా ఇంకంతే అప్పుడే అనుకున్నాం. మామూలుగా ఈ లోపల విజయదశమి అయిపోయాక విజయదశమికి ఎలాగ తినమండి, పది రోజులు కూడా తినమండి.
అవును.
కార్తీక మాసం అన్నాళ్ళు కూడా మామూలుగా తినమండి ఎప్పుడు.
ఉమ్,
ఇంకా సర్లే ఎందుకో చెప్పారుగా చేద్దాం అని నా మట్టుకు నేను, అంటే మేమిద్దరమే అండి, మా పిల్లలు అది పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆయన తింటారండి. కానీ మేము అందులోకి ఈ లోపల ఇల్లు కట్టుకుంటూ మొదలు పెట్టామండి. కార్తీక మాసంలో స్టార్ట్ చేసుకున్నామండి.
ఉమ్.
ఇల్లు స్టార్టింగ్ అయినప్పుడేమో నువ్వు శంకుస్థాపన అబ్బాక నీసు మానేద్దాం ఇద్దరును, ఇల్లు అయ్యే వరకు అని తను అన్నారు.
ఓకే,
ఆల్రెడీ నాకు మానేయాలని ఉంది కదా, ఇల్లు అయ్యే వరకు తను కూడా మానేశారండి.
వెరీ గుడ్ అండి.
తర్వాత తిన్నారు తను. నేను ఇంకైతే మాత్రం మొత్తం మానేశానండి.
మొత్తం కంప్లీట్గా మంచి, వెరీ గుడ్.
ఆయన తనకైతే వండి పెట్టవలసి వస్తుందండి, మరి తప్పదు కదండి.
మరి అది కూడా తప్పే కదా.
మరి తనకి వండి తినేవాళ్ళకి పెట్టాలని అన్నారు కదా, దాని గురించి అయితే ఆయనకు వండి పెడుతుంటానండి.
ఉమ్,
ఊళ్ళో మా పాప కూడా ఉంటుంది, ఆ పాప కూడా వస్తుంది. అలా వచ్చామండి.
ఉమ్,
వచ్చిన కాడి నుంచి కూడా జ్ఞానం చేసుకుంటున్నాం, ఏదో మంచి చెడ్డ తెలుసుకుంటున్నాం, ఎలా చేసుకుంటే బాగుంటుందని అనిపించి అప్పటి నుంచి అలా చేసుకుంటున్నామండి.
ఉమ్. రోజుకి ఎంతసేపు చేస్తారు ధ్యానం?
తెల్లవారుజామున లేస్తానండి, నాలుగింటికి లేసి మన పనులు చేసుకుని మొహమ్మది కడిగేసుకుని పావు తక్కువ ఆరింటి వరకు కూర్చుంటానండి.
ఉమ్, ఓకే. ఏమైనా అనుభవాలు ఉన్నాయా ధ్యానంలో?
అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. ఒకసారి
కొన్ని అనుభవాలు పంచండి, వచ్చిన అనుభవాలు.
ఒకసారి అయితే తెల్లవారుజామునే కూర్చునేసరికి ఏంటో చుట్టూరు అలా మనం గాల్లో వెళ్ళిపోతున్నట్టు అలా వచ్చేయండి.
ఉమ్,
ఇక్కడ ఇక్కడ చేస్తున్నప్పుడేమో అండి, ఇక్కడ చేస్తాములేండి, ఇక్కడ పది రోజులు మట్టి చే చేస్తున్నామండి. ఇక్కడైతే ఎవరో స్వాగతం ఇలా వస్తున్నట్టు, మన వెనకాలేమో చుట్టూ ఎదర కలర్లతోటి ఏయో వచ్చినాయండి.
ఉమ్,
అవి ఏంటన్నది తెలియదు కానండి, అలా వచ్చిందండి. తెల్లవారు పొద్దున పొద్దుటైతే మాత్రం అలా చే నాలుగింటికి చేస్తానండి.
సాయంత్రం మాటలు తొమ్మిదింటికి కూర్చుంటానండి.
ఓకే.
సాయంత్రం తొమ్మిదింటి కాడ నుంచి పది ఆ టైం వరకునండి. ఇంక మయంగా చేయనండి.
ఓకే.
మయంగా మనకి నేత పనండి, దాని గురించి ఇంకా మధ్యలో చేయనండి.
ఓకే.
అలా ఉంటుంటుందండి.
చేనేత పనులు చేస్తుంటారా?
చేనేత అండి.
ఓకే.
మనకి ఇంకా ఇంకా పొద్దుమాట ఇంక తేరనమండి. అంటే అప్పుడైతే ప్రశాంతంగా అనిపిస్తుందనండి.
ఉమ్.
ఆ టైంలోనే చేస్తానండి. నాకు ఇంక శబ్దాలు అది వినిపించాలని అనిపించదండి. ఎవరో లేనప్పుడు అలా చేయాలనిపిస్తుందండి.
ఓకే.
దాని గురించి మాత్రం అలాగే చేసుకుంటూ ఉంటాను.
ఓకే.
సోమవారం శుక్రవారం శుక్రవారం అయితే బసవ స్వామి గుడిలో పెట్టుకుంటుంటామండి.
ఉమ్.
సోదరి గారు వస్తుంటారండి వారం వారం. అక్కడ అందరూ హాజరవుతామండి.
ఓకే. మరి ఇప్పుడు మౌనం ఏమైనా పాటించారా ఇప్పటి వరకు?
లేదండి ఇంకా అలాంటి.
మౌనం
నాకు దుర్గమ్మ తల్లి అంటే ఇష్టమండి. ఇప్పుడు ఈ పూజల్లోనే ఉంటానండి.
ఓకే.
బసవ స్వామి గుడిలోకి కూడా మానకుండా వెళ్తూ ఉంటామండి.
ఉమ్.
అదండి.
మరి ప్రాపంచికానికి ఆధ్యాత్మికానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా? అంటే ఇదే మీరు పూజల పురస్కారాల్లో ఉన్న నుంచి ధ్యానంలోకి వచ్చాక ఏమైనా తేడా తెలుసుకున్నారా?
తేడా తెలుసుకున్నా కానీ పూజ మాత్రం అలా చేసుకుంటానే ఉన్నానండి. అక్కడ అన్నీ అమర్చేసుకుని కాసేపు ధ్యానం చేసుకుంటా కూర్చుంటుంటానండి.
ఓకే.
అదండి.
మూడో నేత్ర అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం?
అంతవరకు అంతవరకు రాలేదు కానండి. మొన్న తాపేశ్వరం వెళ్ళామండి. తాపేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ పడుకొని జ్ఞానం ఏదో చే చేయించారండి.
ఉమ్.
ఆ రోజు అయితే మాత్రం మొహం మీదకే లైట్ వేసినట్టు అలా వేసి లైట్ కడతాం, వేసి కడతాం, అలా అలా వచ్చినాయండి.
Super madam.
ఏంటో తెలియలేదు. ఆ తర్వాత లెగిసాక ఎలా ఉందంటే, అయ్య బాబోయ్ ఎన్నాళ్ళైందండి మీరు మొదలుపెట్టి ఇలాంటివి వచ్చినాయా అండి అని అడిగారండి.
ఉమ్.
అంతవరకు అంటే మనకు తెలియలేదండి అసలు, అలా అనుకుని అనుకోలేదు, అలా వచ్చిందండి.
ఓకే అండి, Super madam.
అదండి.
మరి శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా? ఇప్పటి వరకు వెళ్ళారా? అసలు వెళ్ళలేదా?
అసలు ఎక్కడికి వెళ్ళలేదు కానండి. అక్కడ మేము పున్నం క్లాసులు అవుతాయండి.
ఉమ్, పౌర్ణమి క్లాసు, అమావాస్య క్లాసు వెళ్తుంటారు.
పౌర్ణానికి అమాసకి మాత్రం కంపల్సరిగా వెళ్తుంటాను. పౌర్ణానికి
మరి పౌర్ణమి రోజు ధ్యానానికి అమావాస్య రోజు ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా? అంటే ఎనర్జీ లెవెల్స్ కానీ?
ఇంకా అంత అంతవరకు తెలియలేదండి. ఇంకా ఏదో ఇప్పటి నుంచి జాగ్రత్తగా అండి, అంతవరకునే అండి.
ఓకే
అదండి, అలా జరుగుతుందండి క్లాసులు. ఏదో అందరూ బాగుండాలని అలా చేసుకుంటున్నామండి. ఏదో అలా మిగిలినా కూడా మానేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను జాగ్రత్తగాను.
ఓకే అండి. మరి మొక్కలు అవి పెంచుతుంటారా మేడం?
అదండి.
మొక్కలు పెంచడం అంటే ఇష్టమేనా మీకు?
ఇష్టమే అండి. ఈ మధ్య వేస్తానండి.
మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం లాంటివి జరుగుతున్నాయి కదా, అవి చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
మా ఇల్లే చివరన ఉంటుందండి. మా ఇల్లు కట్టేటప్పుడే మేము చెట్టు తీసేయవలసి వచ్చిందండి ఇల్లు గురించి. వేప చెట్టు ఉండేది, ఇంకా పక్కన చెట్లు ఉంటాయండి.
ఓకే.
బాగానే ఉంటుందండి, చల్లగా ఉంటుందండి. చెట్లు ఉండడం వల్ల ఎక్కువ మాకు ఆరోగ్యంగా అనిపిస్తుందండి.
మరి ఇప్పుడు ఇంత ఉష్ణోగ్రత పెరిగిపోయిందంటే కారణం చెట్లు నరికేయడం కదా.
అందు గురించి అండి
మరి వాటిని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది కదండి.
ఓకే.
ఉంటామండి.
మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి. మీ మీ చెప్పే మాటలు ఛానల్లో చూస్తారు కదా, వాళ్ళకి చెప్పండి, చూస్తారు.
మానితే మంచిదండి. మరి మానటం అంటే అందరూనేమో ఇష్టపడతా లేదండి. అదే దానివల్ల ఏదో ఆరోగ్యం వస్తుంది అనుకుంటున్నారు కానీ ఆరోగ్యం ఏమీ లేదండి.
ఉమ్,
పిల్లలకు కూడా అది చెబుతూ ఉంటామండి, బాగోదమ్మా తనకు తినొద్దమ్మా అలాగని చెప్తూ ఉంటాను.
ఉమ్, ఓకే ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలండి. Thank you.
Thank you అండి. Thank you.
నమస్తే మేడం, Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
మాది నల్లూరండి.
మైక్ పైకి.
మాది నల్లూరండి అండి.
మీ పేరు, మీ ఊరు.
మా మా నల్లూరండి. మా నేనంటే అక్కినశెట్టి సుబ్బలక్ష్మినండి.
ఓకే, మీ పేరు?
సుబ్బలక్ష్మి అండి, అక్కినశెట్టి సుబ్బలక్ష్మి అండి.
సుబ్బలక్ష్మి గారు. ఓకే, ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
విజయదశమి కానీ స్టార్టింగ్ అండి.
ఓకే.
మాస్టర్ వచ్చారండి, చౌదరి గారు. జ్ఞానం అంటే ఏంటో కూడా తెలియదండి. ఆరు వచ్చి జ్ఞానం చెబుతాం రండి అలాగని శివాలయంలోకి అంటే వెళ్ళామండి.
ఉమ్,
ఆ రోజునే వెళ్ళాక రెండు రోజులకి ఇలాగ నీసు అది తినకూడదు అని చెప్పారండి.
ఉమ్,
సరేలేండి, ఇన్నాళ్ళు అంటే ఏదో మనం తెలియక మూర్ఖులం కింద తినేసామండి. పోన్లే ఎందుకు చెప్పారో మంచికే కదా ఇంకంతే అప్పుడే అనుకున్నాం. మామూలుగా ఈ లోపల విజయదశమి అయిపోయాక విజయదశమికి ఎలాగ తినమండి, పది రోజులు కూడా తినమండి.
అవును.
కార్తీక మాసం అన్నాలు కూడా మామూలుగా తినమండి ఎప్పుడు.
ఉమ్,
ఇంకా సర్లే ఎందుకో చెప్పారుగా చేద్దాం అని నా మట్టుకు నేను అంటే మేమిద్దరమే అండి, మా పిల్లలు అది పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆయన తింటారండి. కానీ మేము అందులోకి ఈ లోపల ఇల్లు కట్టుకుంటూ మొదలు పెట్టామండి. కార్తీక మాసంలో స్టార్ట్ చేసుకున్నామండి.
ఉమ్.
ఇల్లు స్టార్టింగ్ అయినప్పుడేమో నువ్వు శంకుస్థాపన అవ్వాక నీసు మానేద్దాం ఇద్దరును, ఇల్లు అయ్యే వరకు అని తను అన్నారు.
ఓకే,
ఆల్రెడీ నాకు మానేయాలని ఉంది కదా, ఇల్లు అయ్యే వరకు తను కూడా మానేశారండి.
వెరీ గుడ్ అండి.
తర్వాత తిన్నారు తను. నేను ఇంకైతే మాత్రం మొత్తం మానేశానండి.
మొత్తం కంప్లీట్గా మానేసి.
ఆయన తనకైతే వండి పెట్టవలసి వస్తుందండి, మరి తప్పదు కదండి.
వెరీ గుడ్. మరి అది కూడా తప్పే కదా.
మరి తనకి వండి తినేవాళ్ళకి పెట్టాలని అన్నారు కదా, దాని గురించి అయితే ఆయనకు వండి పెడుతుంటానండి.
ఉమ్,
ఊళ్ళో మా పాప కూడా ఉంటుంది, ఆ పాప కూడా వస్తుంది. అలా వచ్చామండి.
ఉమ్,
వచ్చిన కాడి నుంచి కూడా జ్ఞానం చేసుకుంటున్నాం, ఏదో మంచి చెడ్డ తెలుసుకుంటున్నాం, ఎలా చేసుకుంటే బాగుంటుందని అనిపించి అప్పటి నుంచి అలా చేసుకుంటున్నామండి.
ఉమ్. రోజుకి ఎంతసేపు చేస్తారు ధ్యానం?
తెల్లవారుజామున లేస్తానండి, నాలుగింటికి లేసి మన పనులు చేసుకుని మొహమ్మది కడిగేసుకుని పావు తక్కువ ఆరింటి వరకు కూర్చుంటానండి.
ఉమ్, ఓకే. ఏమైనా అనుభవాలు ఉన్నాయా ధ్యానంలో?
అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. ఒక్కోసారి అయితే
కొన్ని అనుభవాలు పంచండి, వచ్చిన అనుభవాలు.
ఒకసారి అయితే తెల్లవారుజామునే కూర్చునేసరికి ఏంటో చుట్టూరు అలా మనం గాలిలో వెళ్ళిపోతున్నట్టు అలా వచ్చేయండి.
ఉమ్,
ఇక్కడ ఇక్కడ చేస్తున్నప్పుడేమో అండి, ఇక్కడ చేస్తాములేండి, ఇక్కడ పది రోజులు మట్టి పది చేస్తున్నామండి. ఇక్కడైతే ఎవరో స్వాగతం ఇలా వస్తున్నట్టు, మన వెనకాలేమో చుట్టూ ఎదర కలర్లతోటి ఏయో వచ్చినాయండి.
ఉమ్,
అవి ఏంటన్నది తెలియదు కానండి, అలా వచ్చిందండి. తెల్లవారు పొద్దున పొద్దుటైతే మాత్రం అలా చే నాలుగింటికి చేస్తానండి. సాయంత్రం మాటలు తొమ్మిదింటికి కూర్చుంటానండి.
ఓకే
సాయంత్రం తొమ్మిదింటి కాడ నుంచి పది ఆ టైం వరకునండి. ఇంక మయంగా చేయనండి, మయంగా మనకి నేత పని అండి, దాని గురించి ఇంకా మధ్యలో చేయనండి.
ఓకే ఓకే.
అలా ఉంటుంటుందండి చేనేత అండి.
చేనేత పనులు చేస్తుంటారు. ఓకే.
మనకి ఇంకా ఇంకా పొద్దుమాట ఇంక తేరనమండి. అంటే అప్పుడైతే ప్రశాంతంగా అనిపిస్తుందనండి, ఆ టైంలోనే చేస్తానండి.
ఉమ్,
నాకు ఇంక శబ్దాలు అది వినిపించాలని అనిపించదండి, ఎవరో లేనప్పుడు అలా చేయాలనిపించదండి.
ఓకే
దాని గురించి మాత్రం అలాగే చేసుకుంటూ ఉంటాను.
ఓకే.
సోమవారం శుక్రవారం శుక్రవారం అయితే బసవ స్వామి గుడిలో పెట్టుకుంటుంటామండి.
ఉమ్,
సౌదరి గారు వస్తుంటారండి వారం వారం, అక్కడ అందరూ హాజరవుతామండి.
ఓకే. మరి ఇప్పుడు మౌనం ఏమైనా పాటించారా ఇప్పటి వరకు?
లేదండి ఇంకా అలాంటి.
మౌనం
నాకు దుర్గమ్మ తల్లి అంటే ఇష్టమండి. ఇప్పుడు ఈ పూజల్లోనే ఉంటానండి.
ఓకే.
బసవ స్వామి గుడిలోకి కూడా మానకుండా వెళ్తూ ఉంటామండి.
ఉమ్.
అదండి.
మరి ప్రాపంచికానికి ఆధ్యాత్మికానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా? అంటే ఇదే మీరు పూజల పురస్కారాల్లో ఉన్నప్పటి నుంచి ధ్యానంలోకి వచ్చాక ఏమైనా తేడా తెలుసుకున్నారా?
తేడా తెలుసుకున్నా కానీ పూజ మాత్రం అలా చేసుకుంటానే ఉన్నానండి. అక్కడ అన్నీ అమర్చేసుకుని కాసేపు ధ్యానం చేసుకుంటా కూర్చుంటుంటానండి.
ఓకే.
అదండి.
మూడో నేత్ర అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం?
అంతవరకు అంతవరకు రాలేదు కానండి. మొన్న తాపేశ్వరం వెళ్ళామండి. తాపేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ పడుకొని జ్ఞానం ఏదో చే చేయించారండి.
ఉమ్.
ఆ రోజు అయితే మాత్రం మొహం మీదకే లైట్ వేసినట్టు అలా వేసి లైట్ కడతాం, వేసి కడతాం, అలా అలా వచ్చినాయండి.
సూపర్ మేడం.
ఏంటో తెలియలేదు. ఆ తర్వాత లెగిసాక ఎలా ఉందంటే, అయ్యబాబోయ్ ఎన్నాళ్ళైందండి మీరు మొదలుపెట్టి ఇలాంటివి వచ్చినాయా అండి అని అడిగారండి.
ఉమ్.
అంతవరకు అంటే మనకు తెలియలేదండి అసలు, అలా అనుకుని అనుకోలేదు, అలా వచ్చిందండి.
Okay, super madam.
అదండి.
మరి శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా? ఇప్పటి వరకు వెళ్ళారా? అసలు వెళ్ళలేదా?
అసలు మేము ఎక్కడికి వెళ్ళలేదు కానండి. అక్కడ మేము పున్నం క్లాసులు అవుతాయండి.
ఉమ్, పౌర్ణమి క్లాసు, అమావాస్య క్లాసులు వెళ్తుంటారా?
పౌర్ణానికి అమాసకి మాత్రం కంపల్సరిగా వెళ్తుంటాను. పౌర్ణానికి
మరి పౌర్ణమి రోజు ధ్యానానికి అమావాస్య రోజు ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా? అంటే ఎనర్జీ లెవెల్స్ కానీ.
ఇంకా అంత అంతవరకు తెలియలేదండి. ఇంకా ఏదో ఇప్పటి నుంచి జాగ్రత్తగా అండి, అంతవరకునే అండి.
ఓకే
అదండి, అలా జరుగుతుందండి క్లాసులు. ఏదో అందరూ బాగుండాలని అలా చేసుకుంటున్నామండి. ఏదో అలా ఈయన కూడా మానేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను జాగ్రత్తగాను.
ఓకే అండి. మరి మొక్కలు అవి పెంచుతుంటారా
అదండి.
ఆయ్.
మొక్కలు పెంచడం అంటే ఇష్టమేనా మీకు?
ఆయ్, ఇష్టమండి. ఈ మధ్య వేసానండి.
మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం లాంటివి జరుగుతున్నాయి కదా, అవి చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
మా ఇల్లే చివరన ఉంటుందండి. మా ఇల్లు కట్టేటప్పుడే మేము చెట్టు తీసేవలసి వచ్చిందండి ఇల్లు గురించి. యాప చెట్టు ఉండేది, ఇంకా పక్కన చెట్లు ఉంటాయండి.
ఓకే.
బాగానే ఉంటుందండి, చల్లగా ఉంటుందండి. చెట్లు ఉండడం వల్ల చ- ఎక్కువ మాకు ఆరోగ్యంగా అనిపిస్తుందండి.
మరి ఇప్పుడు ఇంత ఉష్ణోగ్రత పెరిగిపోయిందంటే కారణం చెట్లు నరికేయడం కదా.
ఆయ్, అందు గురించి అండి
మరి వాటిని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది కదండి.
ఓకే.
ఉంటామండి.
మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి. మీ మీ చెప్పే మాటలు ఛానల్లో చూస్తారు కదా, వాళ్ళకి చెప్పండి, చూస్తారు.
ఆయ్. మానితే మంచిదండి. మరి మానటం అంటే అందరూనేమో ఇష్టపడతా లేదండి. అదే దానివల్ల ఏదో ఆరోగ్యం వస్తుంది అనుకుంటున్నారు కానీ ఆరోగ్యం ఏమీ లేదండి.
ఉమ్,
పిల్లలకు కూడా అది చెబుతూ ఉంటామండి, బాగోదమ్మా తనకు తినొద్దమ్మా అలాగని చెప్తా ఉంటాను.
ఉమ్, ఓకే ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలండి. Thank you.
Thank you అండి. Thank you.